మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, శుభాకాంక్షలు, షలోం మీ అందరికీ తెలియపరుస్తున్నాను. తండ్రికి మహిమ. ఒక కీర్తన విందాం. తండ్రి ఈ కార్యక్రమాన్ని దీవించి ఆశీర్వదించుగాక. హల్లెలూయా. ఒక కీర్తన పాడుతూ తండ్రిని కనపరుద్దాం. హల్లెలూయా. శిలువ సాక్షిగా యాశ్వ శిలువను శిలువ మోయుసు ప్రకటించెదను. శిలువ సాక్షిగా యాశ్వ శిలువను శిలువ మోయుసు ప్రకటించెదను. ఇదే నా వేదన, ఇదే నా ప్రార్థన, ఇదే నా వేదన, ఇదే నా ప్రార్థన. యాశ్వ ఒళ్ళు చీల్చెను కుల కొరడా దెబ్బలే, యాశ్వతలను గు యాశ్వతలను గుచ్చెను మతముళ్ళ కిరీటమే. యాశ్వ ఒళ్ళు చీల్చెను కుల కొరడా దెబ్బలే, యాశ్వతలను గుచ్చెను మతముళ్ళ కిరీటమే. మేకులు దిగగొట్టెను పదవియా మోహమే, శిలవలో వేలాడే యాశ్వ అధికారమే. కులమా కళ్ళు పడుసుకో, మతమా ఉరిపోసుకో, సిలువ సాక్షిగా యాశ్వ సిలువను సిలువ మోయుసు ప్రకటించెదను. సిలువ సాక్షిగా యాశ్వ సిలువను సిలువ మోయుసు ప్రకటించెదను.
లోక పాప క్షమాపణ యాశ్వ శిల్వ రక్తమే, పాప శాపై మోసిన యాశ్వ శిల్వ మార్గమే. లోక పాప క్షమాపణ యాశ్వ శిల్వ రక్తమే, పాప శాపై మోసిన యాశ్వ శిల్వ మార్గమే. దైవ నవ పాలనకై యాశ్వ శిల్వ జీవమే, నవ సమాజ స్థాపనలో యాశ్వ శిల్వ సత్యమే. కులమా కళ్ళు పొడుసుకో, మతమా ఉరిపోసుకో, సిలువ సాక్షిగా యాశ్వ సిలువను సిలువ మోయిసు ప్రకటించెదము. సిలువ సాక్షిగా యాశ్వ సిలువను సిలువ మోయిసు ప్రకటించెదను. ఇదే నా వేదన, ఇదే నా ప్రార్థన, ఇదే నా వేదన, ఇదే నా ప్రార్థన. సిలువ సాక్షిగా యాశ్వ సిలువను సిలువ మోయిసు ప్రకటించెదను. అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోమ్. తండ్రి యొక్క సమయం చాలా విలువైంది. తండ్రి సన్నిధిలో లేఖనాలను మనం ధ్యానం చేద్దాము. శ్రేష్టమైన భక్తి కలిగినట్టి గ్రంథాలలో భక్తులు ఎందరో రాసినట్టి వాగ్దానాలను మనం నేర్చుకోవడానికి తండ్రి ఇచ్చినట్టి వాగ్దానాలు నేర్చుకుందాం. తండ్రికి మహిమ. దైవభక్తి దైవభక్తిలో ఉన్న గొప్పతనము చాలా మర్మము గొప్పదని లేఖనాల్లో మనం నేర్చుకుంటున్నాం. సామెతలు ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో యావే యందు భయభక్తులు కలిగి యావే యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటయే, గర్వం, అహంకారం, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు అని రాయబడి. అంటే శ్రేష్టమైన ఈ లేఖనాలు చదివించేది అంటే ఒక రాజు చెప్పిన మాటలు ఏం తెలియపరుస్తుందంటే, తండ్రి యొక్క నామమందు భయభక్తులు కలిగి ఉంటే చెడుతనాన్ని మనం ఏం చేస్తామంటే ఏమాత్రం దగ్గరికి రావు అని ఈ వాగ్దానం మనకు తెలియపరుస్తుంది. అలాగనే యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం పదమూడు వచనంలో ఎలోహీం పాపులను మనవి ఆలకింపున ఆలకింపున ఆలకింపునని ఎరుగుదమా? ఎవడైనను దైవభక్తి విషయంలో ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించు జరిగించిన యెడల ఆయన వానిని వాని మనవి ఆలకించును అని రాయబడింది. దేవుని చిత్త ప్రకారంగా దేవుని యొక్క మాటలు త- తప్పిపోకుండా యావే చిత్తాన్ని మనం ఎప్పుడైతే నెరవేరుస్తూ ఉంటామో, యావే యొక్క కృపలో మనం భక్తి కలిగినట్టు వారుగా పాపులను పాపుల మార్గాల చేరకయో అపహాసకులు కూర్చున్న దగ్గర కూర్చునకయో యావే తండ్రి యొక్క ధర్మశాస్త్రాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని లేఖనాలు మనం తెలుసుకుంటున్నాం కదా. కీర్తనకారుడు మొదటి అధ్యాయంలో మనం ఎక్కడెక్కడ ఉండాలి భక్తి కలిగిన కుటుంబాలను మనం నేర్చుకుంటున్నాం కదా. అలాగనే యోహాను సువార్తలో పాపులు మనముని ఆలకించుడు ఆయన, ఎవడైనా భక్తి కలిగిన వాడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించువాడు ఆయన మాత్రమే ఆయన మనవిని ఆలకిస్తాడని లేఖనాలు మనం తెలుసుకుంటున్నాం. అలాగనే తిమోతి రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనంలో సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమని తిమోతి గ్రంథంలో తిమోతి పత్రికలో రాయబడింది. ఇది భక్తి కలిగి విశ్వాసం కలిగి ఉంటే గొప్ప లాభ సాధనమని లేఖనాలు మనకు తెలియపరుస్తూ ఉన్నవి. అలాగనే యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో నీ భక్తి నీకు ధైర్యం పుట్టించును, నీ యథార్థత నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణ ఆధారం కాదని భక్తులు ఈ వాగ్దానాలు తెలియపరుస్తూ ఉన్నారు. కీర్తనలు ముప్పై రెండు పదహారు వచనంలో కావున నీ దర్శన కాలమందు భక్తి గలవారందరూ కూడా నిన్ను ప్రార్థన చేయుదురు, విస్తారమైన జల ప్రవాహములు వారి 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 నిశ్చయత కలిగి జీవించుతురని లేఖనాల్లో రాయబడింది. విస్తారమైన జల జలప్రలయములు అంటే యావే యొక్క జలప్రలయాల్లో, యావే యొక్క ఉగ్రత దినాన జలప్రలయాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, తండ్రి సన్నిధిలో ఈరోజు ఎవరైతే భక్తి కలిగిన కుటుంబాలుగా జీవం కలిగిన తండ్రిని ఆరాధిస్తారో వారు నిజంగా దర్శన కాలమందు భక్తి కలిగిన కుటుంబాలుగా ప్రార్థన యందు విస్తార జల ప్రవాహం వల్లే ప్రార్థన ఉంటుందని చెప్పారు. అలాగనే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో ఎవడైనా నోటికి కళ్ళ పెట్టుకునక తమ హృదయములో మోసకరమైన ఆలోచన ఉండకుండా భక్తి గలవాడని అనుకోని ఎడల వాడు భక్తి అర్థమే అన్నాడు. వాడు అనుకుంటే సరిపోదు భక్తి అని. కనపడే చూపులకు తెల్లని వస్త్రాలు ధరించుకొని కొన్ని భక్తి కలిగేవారుగా ఉంటూ ఉంటారు. కానీ అవి యావే తండ్రి యొక్క వాగ్దానాలు, వాక్యాలు నెరవేర్చవు అని ఈ లేఖనాల ద్వారా మనం నేర్చుకుంటున్నాం. అలాగనే యోబు గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడు వచనంలో ఒక శ్రేష్టమైన చివరి మాటలో ఏమని రాయబడిందంటే ఈ వాగ్దానం, తండ్రి యావే తండ్రి ఎలోహిం ఎదుట పవిత్రమైన భక్తి ఏదనగా, యాకోబు యాకోబు పత్రికలోనే మరొక పత్రిక యాకోబు పత్రిక, సారీ ఇందాక ఏబు గ్రంథం అనుకున్నాం కాదు, యాకో యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఏడు ఇరవై ఏడో వచనంలో ఎలోహీం ఎదుట పవిత్రమైన మరి భక్తి కలిగినట్టు వారుగా దేవుని ఎదుట పవిత్రమైన నిష్కాపట్టమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలకును ఎదవరాళ్లకును అలాగనే ఆటంకపరచుకుని తాను తను కాపాడుకున్న వాళ్ళని ఇదే నిజమైన భక్తి అని తెలియపరుస్తుంది. యాకోబు పత్రికలో రాయబడిన మాటల ప్రకారంగా నిజమైన భక్తి ఏదయ్యా అని అంటే అనేకులకు మేలు చేయటం, ప్రేమించే వారిని ప్రేమించకుండా అనేకులను ప్రేమించే వ్యక్తులుగా అనాథులను, దిక్కులేని పిల్లలను, ఎదవరాళ్లను, ఈరోజు ఎక్కడైతే బలహీనులుగా ఉన్నారో వారికి సాయం చేసే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా దైవభక్తుల్లో ఉన్నట్టు ఆ గొప్ప మర్మాలను మనం ఏమిటని మనం తెలుసుకుంటున్నాం అంటే, ఈరోజు తన యందు భక్తి కలిగిన వారు పాపం చేయరు, తన యందు నిజంగా పాపులు చా పాపుల మార్గాలు చేరడు. అలాగనే సంతోష సహితమైన నిజమైన భక్తి ఏంటంటే అది గొప్ప లాభ సాధన ఇక్కడ పరలోకంలో తీసుకొస్తుందని విన్నాము. అలాగే ఏ గ్రంథంలో భక్తి విషయంలో యథార్థతయు ప్రవక్తలు కలిగిన వారి నిరీక్షణకు ఆధారమై ఉన్నదని చెప్పి విన్నాము. దర్శన కాలం మన ప్రార్థనలన్నీ కూడా ఆయన ఆలకించి విస్తార జల ప్రవాహం వలె, విస్తార జల ప్రళయం వలె, నిజంగా ప్రవాహం వలె ఆయన మనకు ఆశీర్వాదాలు కుమ్మరిస్తారని ఎవడైనా నోటిని అదుపులో పెట్టుకోవాలని, అలాగనే తండ్రి యొక్క భక్తి ఏంటో ఈ మరి యాకోబు పత్రిక ద్వారా తెలియపరిచాడు. ఈ కార్యక్రమంలో ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని వాగ్దానాలు విన్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోము శుభాలు తెలియపరుస్తూ తండ్రి మనందరినీ కూడా ఆశీర్వదించుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, అతి పరిశుద్ధుడా, జీవాధిపతి, ఈ చిన్న ప్రార్థన మీరు ఆలకించి దీవించమని, మేలుతో నింపి కృప చూపించమని తండ్రి, నీ దయా కిరీటం దయచేయమని, ఈ వాగ్దానాలన్నీ వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని దర్శించి మేలుతో నింపి సహాయం చేయమని అతి త్వరలో రానయ్యున్న యెషువా మెస్సీయ గారి నామం ద్వారా అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, మరి మీ అందరికీ షలోమ్ అండి. నూతన మందిర నిర్మాణం జరుగు జరుగుతోంది. దయచేసి ఆ మందిరం కొరకు సహకరించండి, సహాయపడండి. అలాగే ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని ఉచితంగా చూస్తున్న మీరు లైక్ చేయండి, లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.